సొగసైన కనుల దానా, సొంపైన మనసు దానా, నీ వారెవరో తెలుసుకో తెలుసుకో తెలుసుకో. ఓహో గులాబీ బాల అందాల ప్రేమమాల, కొంట తుమ్మెదల వలచేవు, చుంటి తేనెలందించేవు. కొంట తుమ్మెదల వలచేవు, చుంటి తేనెలందించేవు. మోసము చేసి మీసము దువ్వే మోసకారులకు లొంగేవు లొంగేవు. ఓహో గులాబీ బాల అందాల ప్రేమమాల, రూపం చూసి వస్తారు, చూపుల గాలం వేస్తారు. రేకులు చిదిమి సొగసులు నులిమి చివరకు ద్రోహం చేస్తారు, చివరకు ద్రోహం చేస్తారు.